ఆడితే వాడి పచ్చిది పందెలాడితే వాడి దేశం వాడి రాజ్యం నీకు ఇప్పిస్తా.
అయ్యా చక్రవర్తి రాజు అటువంటి ఎవరు కోట్ల అటువంటి అధిపతే శనివార
ఆ,
కోట్లకు అధిపతి. ఎందుకంటే ధర్మ కంకణం కట్టుకున్నాడు. అన్నమాట తప్పని వాడు అటువంటి ఎవరు పలికి బొంకని వాడు. నా తమ్ముతోటి నేను పందెం ఆడాలంటే నా బతికెంతనయ్యా, నా బతికెంత, నా తమ్ముని అటువంటి విలువెంత, కానీ నాకేము నేను పచ్చి చాడాలి.
ఓరి పిచ్చోడా, అవులత ఎంత? అరే నీ ఇంట్లో ఏముండదు ఏమీ లేదని చెప్పి అనుకోకు. నీ ఇంట్లో చూసుకోపో, ఇంట్లో మూలుగా చూసుకోపో.
అంతేనా?
ఆ
వచ్చి చూసిండు.
ఓం హ్రీం కిల్లి ఫట్.
మాది అటువంటి మాయ అటువంటి ఎవరు బంగారం పుట్టి అటువంటి పుట్టింది ఎవరు శనిమరుడు అటువంటి మహిమ తెలియదు. అయ్యా బంగారం వజ్రాలు ఉన్నాయి మొత్తం ఎక్కడి అయ్యా
<laughs> నయ్యే నా మహిమతో నీకు తయారు చేసి ఇచ్చిన బిడ్డ.
నీ మహిమతోటి? ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఏమి లేక నా గవ్వలు, నా దగ్గర ఉన్న గవ్వలు నీకు ఇస్తా, మాయా గవ్వలు.
మంచిది.
మరి నేను అటువంటి నిజ రూపంలో ఉన్నట్టుకుంటే మంచితనం ఉండదు. నీ అన్ని అటువంటి కుడి పూతల కూతలు ఇస్తా, ఎడమ పూతల ఏగులాడితే నీ ఎంత ఉంటా.
అంతేనా?
ఎటు పెట్టి వాడికి పోయిన తర్వాత పచ్చిస్ పందాలు ఆడరా అంటాడు, నేను ఆడంటాడు. ఆ నిష్కారమైన మాటలు తిట్టు, ఆడికి రేష మంచి మాటలు తిట్టు.
అంతేనా?
ఆ టైంలో లోపల వాడు పచ్చిస్ పందాలు ఆడిననుకో, ఆడి దేశం రాజ్యం అంతా నీకు అప్పచెప్తానే. బాయ్యా.
అరా మానడు వరాలు తీసుకోని తందారే, మానడు వరాలు తీసుకోని
తందానా దేవనందన తందానా దేవనందన
వెళ్ళినాడు పుష్పరుడు ఈశ్వరగిరి నగరమైన
తందానా దేవనందన తందానా దేవనందన
రాజకచేరు కాడికైనా
తందానా దేవనందన.
రాజకచేరి కాడికి నిలబడ్డాడు నల్ల పుష్పరుడు.
చిన్నబాబు కొడుకు ఎప్పుడు వచ్చిందో చక్రవర్తి రాజు కళ్ళ చూశాడు.
ఆ
ఓరి తమ్ముడా, ఆనాడు దినమందు మన తల్లిదండ్రి మరణమైనప్పుడు ఏడుగురు మేనమామలు వచ్చి ఎంటబడి తీసుకువెళ్ళి తమ్మి.
తమ్ముడా ఆ
మరి ఉన్న దేశం పోయింది, ఉన్న రాజ్యం పోయింది తమ్ముడా.
ఆ
నా తమ్ముడు ఎప్పుడు వస్తాడని చెప్పి కొండంతంగా చతుడి ఎదురు చూస్తున్న తమ్మి.
ఆ
ఈ రోజు దినముందున తిరిగి నా నగరానికి వచ్చిన తమ్ముడా, నా మనసు ఆనందమాయా, నా మనసు సంతోషమాయా, నా మనసు ఆనందమాయా.
ఆ చల్
ఆ రారు నా తిన్నే తమ్మి, తమ్ముడా నా పుష్కరుండా, రారా నా తిన్నే తమ్మి.
రామ రామ.
ఓరి తమ్ముడా, తిరిగి నగరానికి వచ్చిన నా మనసు ఆనందమైంది.
అయితే
తమ్మి కూర్చో, కురిచేసిన కూర్చో తమ్మి, కూర్చో కూర్చో.
కూర్చోను తమ్ముడు, కుర్చీ ఛాయ నీళ్ళు.
ఛాయ నీళ్లు ఇంత జమ చేస్తా తమ్మి, నీకేం కావాలా?
మరే చక్రవర్తి నేను చుట్టమాయి రాలేదురా తమ్ముడా,
ఆ చుట్టమాయి నేను రాలేదురా ఓ అన్నా,
చుట్టందుకు నేను రాలేదా ఓ అన్నా,
చుట్టమాయి నేను రాలేదురా అన్నయ్యా.
చుట్టమాయి రాలేదు, చుట్టందుకు రాలేదు అన్నయ్య.
నీతో పందాలు ఆడగలిగిరా ఓ అన్న, పందెం
చల్ పందాలు ఆడడానికి రా అన్నయ్య,
పందెం ఆడ నేను వచ్చిన ఓ అన్న.
అన్నయ్య.
అరే చక్రావతి, చుట్టమై రాలే, చూస్తాను రాలే, నేను అటువంటి నీ ఇంటికి అటువంటి ఎవరు చూస్తాను రాలేదు.
ఆ ఆవు రాలే
చక్రావతి, చుట్టమై రాలే, చూస్తాను రాలే, ఎందుకు నేను నీతోటి పచ్చిసులు ఆడగలిగి వచ్చిన?
తమ్ముడా, నాతోని
పచ్చీస్
తమ్ముడు నేను పచ్చిసుడు నేను వాడేవాణ్ణి నేను గాను రా చిన్ని తమ్మి.
రాఘవరామ దేవరామ నీవరాను రా చిన్ని రామ.
ఏయ్, వాంగిస్తే మంచిగా ఉంటది.
పచ్చిసులు వాడబోను పంజాలు వాడబోను రావు రావు రా చిన్ని తమ్మి. నా తమ్మి పుష్కరుండా నువ్వు కోరింది నీకు విస్తా తమ్మి, బాధపడకురా చిన్ని తమ్మి.
నాలుగు గంటలు అవుతుంది. ఏయ్,
ఏంది
నీకేది కావాలంటే అది, నీకేది కావాలంటే దేశం కావాలంటే సగం దేశం ఇస్తా, రాజ్యం కావాలంటే
మూడున్నర.
డబ్బులు కావాలా?
సగం రాజ్యం ఇస్తా,
డబ్బులు కావాలంటే
నిద్ర పడితే
డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తా, మరి ధనము కావాలన్నాయి అంటే ధనం ఇస్తా.
కూర్చొని కూర్చొని
బాధపడకురా తమ్మి.
భిక్షాగాంధీ నేను గాను తందా, భిక్షాగాంధీ నేను గాను
పంట తెలివి పడదు ఇక, రేపు పదకొండు
చుట్టమాయి నేను రాలేదు,
తందానా దేవనందన,
అవుతుంది.
భిక్షాగాంధీ నేను గాను
తందానా దేవనందన,
భిక్షాగాంధీ నేను గాను.
తందానా దేవనందన,
అరే చక్రవతి, పాలోడా పక్కల్లా కొయ్యా, నీ తల్లిదండ్రులు చెయ్యబట్టే నా తల్లిదండ్రులు దచ్చినారు.
చల్ తందానా దేవనందన, తందానా దేవనందన, తందానా దేవనందన,
ఆ కురాడి కుండాల కాడ
తందానా దేవనందన,
తల్లిదండ్రులు దచ్చినారు.
తందానా దేవనందన,
అరే పాలోడా పాలోడా ఓ చక్రవతి, నీ మూతి మీద మిసముంటాయి, ఆ ముట్టికి ముందారం ఉంటాయి, అత్తవు మోగోని అయితే
తందానా దేవనందన, తందానా దేవనందన, తందాన తందాన తందన, తందానా దేవనందన,
నాతోటి పందెము ఆడు,
తందానా దేవనందన,
నాతోటి పందెము ఆడు, నీ చేతులకు గాజులుంటే
తందానా దేవనందన, తందానా దేవనందన,
రెండా మేరం పారిపోతావా?
తందానా దేవనందన.
అరే చక్రవతి, చుట్టమై రాలే, చూస్తాను రాలే, నేను భిక్షగాని కాదు, నేను అడుకుంటందుకు రాలే.
ఆ
నా కథ నా ఎత ఆనాడు అటువంటి గుర్తులన్నీ నాకు మతికొస్తున్నాయి. నీ తల్లిదండ్రులు చేయబట్టి నా తల్లిదండ్రులు తెచ్చిన కురాడి కుండ కాడ కురాడి కుండ అటువంటి ఆనాడు మంచి ఇచ్చిన అయిపోతుండే.
ఆవు
కురాడి కుండ కాడ నా తల్లిదండ్రులు తెచ్చిండు, నీ తల్లిదండ్రులు చేయబట్టి అందుకొరకు నేను ఇదే భిక్షగానైనా ఇప్పుడు నాతోటి పచ్చేసా.
నా తల్లిదండ్రులు చేయబట్టి నీ తల్లిదండ్రులు వచ్చింది నన్ను.
అయితే నాతో నాతో పందెం ఆడ పాత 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 పేటలో
మరి నా తల్లిదండ్రులు బతుకున్నారా? నేను పందాలు నేను వాడారా తమ్ముడా,
పందాలు నేను ఆడారా తమ్ముడా,
చల్ పచ్చీసులు నేను వాడారా తమ్ముడా, నీతో పచ్చీసులు ఆడారా, చల్ నీతో పందాలు వాడారా నా
పందాలు నేను ఆడారా తమ్ముడా,
నీకేమి దిగులేదురా తమ్ముడా.
రాయ్ తమ్ముడా, పచ్చీసులు ఆడేవాడిని కాను, పందాలు ఆడేవాడిని కాను, ఆడను.
ఆడవా? ఒరేయ్ మొగను అరే చాల్ కుసుండదుకు రాలే.
నీకు కావాలంటే కుసోరా కుసోరాడ కుసో.
నీ బుక్కడి వాటి అన్నం కొరకు ఆశపల్లే.
ఆవు
నీ మూతి మీద మిసం ఉంటే, ముడ్డికి మందారం ఉంటే, అయ్యవ కడుపులో ఉడితేటువంటి నాతో రేసుతాం పచ్చిసాడు.
ఆవు
లేకుంటే రండ కాదును ముండ కాదును తందరా
రండగాదును ఉండగాదును తందనాను తందనా తందనాను
ఆడిదానికన్నా దువారము జెండా తీరగా తీస్తా, ముండ కాదును తోడిస్తా ఇంటవురవు చక్రవతి చల్ నువ్వు మగవాడ వై పుట్టి చల్ నాతోటి పందెమ్ము వాడు చాల్.
తందనా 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 తందనా.
ఎవర్రా నీ మాట ఇంటోడు? ఆడిదానికన్నా దువారం ఉంటే ఆడిదాని కాళ్ళ కిందికి వెళ్ళి పోయేటట్టుంటే పందెం ఆడకు.
చూడు,
మొగని కాదా? మూతి మీద మిసం లేదా?
నూరారు మంది చూడంగా తమ్ముడు విలవలేని మాటలు అనబట్టే పుష్కరుండు.
ఆ
తమ్ముడు ఎన్ని మాటలు ఉన్న చక్రవర్తి మహారాజు ఒక రేషం వస్తలేదు, రేషముల పడతలేడు చక్రవర్తి రాజు.
అవును
ధర్మానికి పాటు పడ్డాడు, న్యాయానికి పాటు పడ్డాడు. ధర్మదాత చక్రవర్తి రాజు, పుణ్యదాత చక్రవర్తి.
రాజు.
మరి నా తమ్ముడు మాటలు అంటా ఉంటే ఇక్కడ ఉంటే లాభము లేదు.
ఇంకా రేస్ అవుతుంది అది.
మరి తమ్మునికి నాకు మాటకు మాట అంటే మాట రేస్ అవుతుంది, ఇక్కడ ఉంటే ఫలము లేదు.
అవును.
అవును
నా తమ్ముడు ఒక్క సభ తిరగాల తమ్ముడిని వదిలిపెట్టి ఇంటికి పోయి అన్నబోయిన వదిలి వస్తానని చెప్పి చక్రవర్తి మహారాజు రాజా కత్తిరి చుట్టూ వేసుకొని అద్దాల మేడగల్లా బయలుదేరే రాజు. అద్దాల మేడగల్లా
బయలుదేరేనా
ఏరా అన్న ఇంటి వాడా గట్టుముదాడు చక్రవర్తి రాజు, ఇంటి వాడా గట్టుముదాడు.
ఇంటి వాడా చక్రవర్తిరో రాజు ఇంటి వాడా గెల్లి
చక్రవర్తి రాజే
చక్రవర్తి రాజు వెళ్ళిండు, బయలుదేరిండు.
చక్రావతి రాజు అటువంటి కిల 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 నవ్వుతాడు తమ్ముడు అటువంటి మాటల కొద్ది. చేతగానే నీకు మాటలు చెల్లని రూపాయి గీతల్లో.
గీతల్లో
ఎందుకంటే దిక్కులేని ఎందుకు దిమాకు పెద్దదంటారు.
పెద్దది వేరు,
కానీ నా తమ్ముడు అటువంటి ఇన్ని మాటలు నాకు రేషం లేదు.
వేషమద్దు.
ఎందుకంటే చిన్న బా చిన్నబాబు కొడుకు దిక్కులేని వాడు.
అవును అవును
ఎందుకంటే పాలునేటువంటి ఎవరు పాముకు పల్లి విషయం, తేలు కొండి విషయం, నరునికి విలువ అటువంటి నిలువల్ల విషయం.
నిలువెల్ల. అవును
కానీ అని ఎన్ని విషయములన్నా నాకేం బాధ అని చెప్పి వాంతోటి పందేళ్ళు నేనేందుకు ఆడనని చెప్పి చక్రావతి రాజవంగ రావంగా చూసినాడు సాని ఎవరుడే ఓ
అవును. తందానా దేవనందానా
ఆ చూసిన సాని వాడా
చూసినాడు సాని
తందానా దేవనంద
ఏ చెడగొట్టాలంటే కదరా ఏ చెక్క పేడే మేలు వాడి ఏ అంత దండి నా సాని వాడా చేన్ వచ్చేటి తొవ్వలోన అరే చెక్క పేడాయి నిలిచినాడా.
తందానా దేవనంద తందానా దేవనంద తందానా దేవనంద తందానా దేవనంద
తందానా దేవనందన.
అంత దండి శనివారుడు చూసిండారే చెడగొట్టాలంటే చెక్క పేడ మేలు.
ఆ
ఇన్ని మాటలు తిట్టడు కానీ అబద్ధం ఆడకుండా ఆయనకి ఇక్కడ మాడకుండా గిలగిల నవ్వుకుంటూ పోతాండు.
ఆ
ఈయన పోకటి ఎంతవరకు చూస్తాను చెప్పే ఆ చెత్త లోపల చెక్క పేడ నిలబడ్డాడు కదా రో శనివారుడు.
శనివారుడు
ఆ
రాగా రామ
వారోజు దినమందున రాజు చక్రవర్తి మహారాజు తిరిగి ఇంటికి రావంగా వచ్చేతోవ లోపల చెక్కపేడై ఒక్క నిలిచిండు ఒక్క శనివరుడు.
ఆ, ఆ,
చక్రవర్తి రాజు ఏమిరా నా తమ్ముడికి ఇన్ని విలువలేని మాటలు అన్నాడు, నా తమ్మునికి నేనేమి తప్పు చేశాను, నా తమ్మునికి నేను ఏమి కళ్ళ చేసినని చెప్పి తమ్ముడు అన్న మాటలన్నీ ఆలోచన చేసుకుంటా చక్రవర్తి రాజు పోవంగా నాయన ఎడమ కాలు బట్నేలుకు అన్న చెక్కపేడ ఈ గుచ్చినాది కదరా తందానా,
అని చెప్పి పోవంగా ఏయ్
చెక్కపేడు దిగవటరా తందానా,
ఎడమ కాలు బొట్నేలుకు కదరా తందానా.
ఎడమకాలు బొట్టెలు తందానా,
చక్రవర్తి రాజు పోవంగా చడల్ని మరి చెక్కపేడు వచ్చి ఎడమకాలు బొట్టిన లోపల ఎప్పుడు గుచ్చిండు.
గుచ్చిందో
చక్రవర్తి రాజు కళ్ళ చూసిండు, ఏమిరా ఈ చెక్కపేడొచ్చి నాకు కాలుకు గుచ్చింది, శిలశిలా రక్తము వెళ్తాంది.
రక్తం వెళ్తాంది.
చక్రవర్తి రాజు వస్తనే కదే రక్తము కాలు పెట్టుకొని అద్దాల మేడ కన్నా రాని అవస్థ రాజు ఇంటి
ఇంటి వద్ద
అద్దాల మేడ కన్నా రానే వస్తాడే రాజు, ఇంటి వాడ కత్తుతాడా,
వాడగట్టుదాడు. అన్నా అద్దాల మేడ కన్నా రాని అవస్థ రాజు అద్దాల మేడ కన్నా
అద్దాల మేడ రానే వస్తాడే రాజు.
అద్దాల మేడకు ఎరుకున్నాడు చక్రవర్తి.
రాజు ఎప్పుడు వచ్చిండా దమయంతి దేవియా.
దామాయంతియా
ఆ దేవి దేవి
రారాజు ఎప్పుడు వచ్చిండో నాయన తన భార్య దమయంతి చూసింది. నా భర్త వచ్చిందని చెప్పి చెంబుతో జలములే వట్టినాదమ్మా, చేతని వాళ్ళు వట్టినాదా.
శంభుత జలములే వట్టినాదన్నా సేదని వారు వట్టినాద.
గల్లు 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 నా దమయంతి మేడలక్కడ దిగుతాదా ప్రాణేశ్వర.
రాఘవ రామ రాఘవ రామ ఓ
ఆ రావునాదా చక్రవర్తి, రావు దోరా చక్రవర్తి.
రామ దేవరామ దేవరామ రాఘవ రామ.
చెమ్ముతో జలములు పట్టి చేత నీవలు పట్టుకొని భర్త వద్దకు వస్తాంది.
ఆ
చూడు, ఆనాడు వచ్చిన భర్తకు రెండు కాళ్ళు నీళ్లు తెచ్చి రెండు పాదాలు మొక్కింది. అయ్యో ఏమైందంటే బొట్టెలకు
ఏ రాంగ దెబ్బ తాకిందమ్మా.
ఎట్లా?
ఈ ఎడమకాలు బొట్టులకి ఏదో కట్టెను ఏదో గుచ్చినట్టుంది, కానీ ఇది మండుతాంది. ఈ ప్రాణాలు కడుగు కానీ ఆ దెబ్బ తాకిన కాడ మాత్రం కడగకు, మంటలేస్తాంది.
అంతేనా? ఎడమ కాలు బొట్టెలు తీసబెట్టి రెండు పాదాలు కడిగింది భర్తకు.
ఆ భర్తని వారు రోజు దినముందున రాజు చక్రవర్తి మహారాజు
రండి లోపలికి రండి, భోజనం పెడతా.
చూసినాడు శనివరుడై కాలు పొట్టేలు పట్టుకాయి ఇంట్లో
తందానా దేవనందన తందానా దేవనందన
తందానా దేవనందానా.
దొరికింది నా టైం అని చెప్పి
అంత తండ్రి శనివారుడు కాలు తీసి ఇంట్లో ఎప్పుడు ప్రాధ పెట్టిండో శనివారుడు ఇంటి లోపల రేపాటి మధ్య యొక్క ఎడమకాలు బొట్టల్లో ఉన్నాడు. ఆ ఎడమకాలు బొట్టలు కడగకుండా ఇంట్లో లోనికి వచ్చిండు రా చక్రవర్తి.
ఆహా
అప్పుడే శనివారుడు ఇంట్లోకి వచ్చిండా. అష్టలక్ష్మణ వద్దాకేమి ఏ ఇంటావేమి ధనలక్ష్మి, ఆ ఇంటావేమి ధైర్యలక్ష్మి,
తందానా దేవనందన తందానా దేవనందన తందానా దేవనందన
ఇంటాకెళ్ళి బయటకెళ్ళు.
తందానా దేవనందన.
ఏ లక్ష్ములారా ఎల్లో
అయ్యయ్యో శనివారుడు ఎప్పుడు వచ్చిండో అష్టలే
ఏ దేవుడా
ధనలక్ష్మి ధైర్యలక్ష్మి మహాలక్ష్మి సెంటు లక్ష్మి ఏడవటువంటి ఏడుగురు అక్క ఎల్లెళ్ళు వాళ్ళు చూశారు. ఓరి శనివారా వారా శనివారుడా, ఇంత తండ్రి అటువంటి సత్యవంతుని ఇంటికి నీకు ఎట్ల తొవ్వా దొరికే శనివారం.
ఓ
ఆహాయ్
దైవామ దైవానందన
ఇంత ఇంత సత్యవంతుడు, ఇంత పూజలు, ఇంత పుస్తకారాలు అటువంటి ఎవరు ధర్మదాత అటువంటి ఎవరు చక్రావతి సత్యవంతురాలు అటువంటి పొద్దేడు పూజలు మాపేడు పూజలు చేసే తల్లి ఇంత చక్కని ఇంటికి ఇరవై నాలుగు గంటల దీపాలు వెలిగే ఇంటికి ఇట్లా వచ్చినవరా శనివారా.
అవును ఇండవి ఏమి అయినా లక్ష్ములారా, నేను ఎలా వచ్చిందంటే చెక్కపేడు అయితే నా కారు బొట్టెరుగు గుచ్చుకున్నా అయినా రెండు ప్రాదాలు కడిగిండు కానీ బొట్టెలు కాడ కడగలి. అందుకొరగా బొట్టెలు పట్టుకుని ఇంటి లోపల వచ్చినాను నేను.
మేము ఎక్కడ పోదుము శనివారో, ఎక్కడ పోదాం మరి?
ఎల్లుండి
ఓ
మరి మేము ఎక్కడ పోవాలి?
ఈ కాడికి నల్ల పుష్పం ఇంటికి పోండి.
అరే రే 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 తాటికమల ఇల్లు, ఈతకమల ఇల్లు, తాటికమల తలుపులు, అయినటువంటి పూజ లేదు, పుస్తకారం లేదు, లేకిడి కొంపలో ఎట్లా ఉండమంటావురా?
అదే లేకుడు కొంపల్లే మీరు ఉండాలి.
అంతేనా?
ఎల్లో
మరి మరి అటువంటి శనివారానికి తొవ్వ దొరకన పొన్న తొవ్వ ఏ సందు నుండి వచ్చి కాలు బొట్టెలతోటి వచ్చినవని చెప్పి అష్టలక్ష్మి అటువంటి ఎవరు చక్రవర్తి ఇంట్లోకి వెళ్ళి అగో శనివారం ఇంట్లో పోయి కూర్చో అటువంటి ఎవరు నల్ల పుష్పుడు ఇంట్లో కూర్చున్నాయి కదా అష్టలక్ష్మి.
ఆ ఆ అయ్యా
ఇంటి లోపల శని మాత్ముడున్న విషయం ఎవరికి తెలియదాయ. తన భర్తని కూర్చున్న పెట్టి పప్పు చారు వన్నములు పరమనాడులే నాదా.
పప్పు సారు వన్నములు పరమరాను లేనాదా పప్పు సారు వన్నములు
గుబగుబ ఉడికే గుమ్మడికాయలు
గుబ గుబ ఉడిగడి గుమ్మడి గాయలు.
పప్పు చారు అన్నం పరమనాడు తన భర్త ముంగట పెట్టింది.
ఎప్పుడు ఎప్పుడైతే పెట్టిందో శనివారుడు చూసిండి వీళ్ళింట్లో సిత్తు పుట్టాలి,
తినండి భోజనం.
అవును
ఎట్లా కోపం ఉంటావు?
ఎట్లయినా సిత్తు పుట్టాలి, ఇతని కోపం రావాలి, ఆడ పందెలు ఆడాలి, ఓడిపోవాలి అని చెప్పి తినేటి అన్నం లోపల ఉసుకే నిలబడ్డాడు కదా రో శనివారం.
కరెక్ట్.
అన్న పైన తింటానని చెప్పి చక్రవర్తి రాజు ఒక్క నాలుగు మొక్కల అన్నం కలిపి ఎప్పుడు నోట్లో పెట్టిండో చక్రవర్తి రాజు. ఎన్నడూ లేని భోజనం ఆ రోజు దినము నా పళ్ళు పళ్ళకు ఉసుక తలుగుతుంది. మరి పెళ్లి పోయి కాడికి ఇన్ని రోజుల దినమాయ మాకు ఇద్దరు పిల్లలు, పిల్లలు ఏడేళ్ల బాలులు పోయా కానీ ఇటువంటి అన్న భోజనము నా భార్య ఎన్నడూ వండలేదు.
అవును.
పప్పులా ఉప్పెక్కువైంది.
చల్ పప్పులో ఉప్పు ఎక్కువైపోయింది, అన్నము లోపల ఉసుకమైంది.
అవును.
ఇటువంటి ఆడపిల్ల అందాల బొమ్మ ఇటువంటి వంట చేసిందని చెప్పి ఏమే దమయంతి చడల్ మరి చెంప దెబ్బ కొట్టినారా తందనా.
ఏమే చెంప దెబ్బ కొట్టినారా తందనానా.
ఏమైందండి?
ఏమైందా?
ఇదే ఇదేనా నీ భోజనం?
ఏ మనసుతో భోజనం వండినావు?
ఏ మనసుతో భోజనం వండావు?
ఏ చిత్తంతో?
ఏ చిత్తంతో భోజనం వండినావు?
ఇదేనా భోజనం?
అన్నముల ఉష్క, పప్పుల ఉప్పు,
ఉప్పు
నేను లేదండి,
శాకార భోజనము లోపల వెంట్రుకల చిక్కు,
వెంట్రుకల చిక్కు.
నేను కరెక్ట్ జరిగిన ఏం లేదల్లా.
ఏమి లేదా? ఇటువంటి భోజనం వండినమని చెప్పి వారు దినమున రాదు చక్రవర్తి మారాదు.
నువ్వేమో ఇట్లా
మరి మనిషి చెడిపోవాలంటే చెక్క బేడేమంటారు.
అవును
అష్టలక్ష్యంలో ఇంట్లోకెళ్ళి ఎప్పుడు వెళ్ళిపోయినాయో తన మనసంతా నా తమ్ముడు నన్ను సభ కత్తిరికాడ విలువలేని మాటలు అన్నాడు.
అని
చల్ మంది కూడా లెక్క లేదు తందనా,
అని మరదలు ఇట్లా బావట్లా
నా మంది కూడా పర్వాలేదు తందనా,
తద్దాను తందాన దాన మరదలు ఇట్లా బావట్లా
నా అదిన ఇట్లా మరది అట్లా తందనా. వాడేమో విలువలేని మాటలు అన్నాడు సభ కత్తిరికాడ.
బావనేమో అట్లా అది
ఇంటికొస్తే ఇంటికాడ మనశ్శాంతి లేదు. నా భార్యనేమో అన్నపోయిన ఎటువంటి సిత్తం పెట్టి ఎటువంటి మనసు పెట్టి ఎటువంటి భోజనం వండింది.
ఆడన్న మాటలు
ఇంటికొస్తేనేమో ఈడ మనసుకు శాంతి లేదు.
అక్కడ వందలాది మంది
నా తమ్ముడేమో నన్ను విలువలేని మాటలు అన్నాడు చిన్నబాబు కొడుకు. చల్ వానితో పచ్చిసు పంజాలు వాడి ఈ రోజు దినమందున వాడిని చేయకపోతే నా పేరు చక్రవర్తి తందానాను.
షర్తు షర్తులో పడ్డాడు.
చల్ సభ కచ్చిరు కాడి కన్నా తందానా.
తందాను తందాన తందాన.
సభ కచ్చిరు కాడికి ఏరుకున్నాడు. అరే తమ్ముడా,
వచ్చిన బాబురా అయితే ఒడు గెలువు పచ్చిసు పందెం ఇక పరిచిన ఇక నీకేం కావాలి?
జై తమ్ము కనవరు.
అరే నాకు పచ్చిస్ కావాలి.
శనివారా శనివారా.
హర హర పర పర.